సంకల్పం మన శక్తి, ఆశ మన మార్గం. ప్రతి అడుగు కష్టాలపై విజయం చూపిస్తుంది। వేడుకలు కేవలం గమ్యానికి చిన్న మైలురాళ్ళు. ప్రతి ప్రయత్నం మనలో కొత్త ఆత్మవిశ్వాసం ఇస్తుంది। భయాన్ని పక్కన పెట్టి ముందుకు సాగితే అసాధ్యాన్ని సాధ్యం చేసుకునే ధైర్యం వస్తుంది। మన ఆశయాలు మన కలలతో కలిసి పాడతాయి। ప్రతిరోజు కొత్త ఆరంభం, ప్రతిరోజు కొత్త అవకాశం. అందుకే సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి। సంకల్ప బలం ఉంటే మానవుడు సాధించలేనిదంటూ ఏమీ ఉండదు। ఏమంటారు?